Nepal ప్రధాని KP Sharma Oli ఏమంటున్నాడు తాజాగా అంటే, శ్రీరాముడు, శివుడు, లేకపోతే విశ్వామిత్రుడు వీళ్ళందరూ కూడా మా దేశంలోనే పుట్టారు, వాల్మీకి రామాయణం అదే చెబుతోంది, అంతేకాదు అయోధ్య కూడా మా దేశంలోనే ఉంది అని. ఇది నిజంగా ఒక కమ్యూనిస్టు నాయకుడికి వచ్చేటటువంటి మాటల్లా అనిపిస్తున్నాయా? ఎందుకంటే అజెండాలో భాగంగా మాట్లాడినవి తప్ప హిందుత్వ కోణంలో కాదు. ఇది స్పష్టంగా మనం ఇక్కడ మొట్టమొదటగా అర్థం చేసుకోవాల్సిన విషయం. కమ్యూనిస్ట్ పార్టీ లీడర్కి హిందుత్వం మీద ప్రేమ కలిగిందా అనేలాగా అనుమానాలు వ్యక్తమయ్యేటటువంటి ఈ విషయం పైన, ఈ విషయం వెనుక ఉన్నటువంటి అసలు కారణం ఏమిటి అంటే చైనా ఆడిస్తున్నటువంటి నాటకం. భారతదేశంలో హిందుత్వ లేదా హిందువులు ఒక అవగాహనకు వస్తున్నారు, తమ ధర్మం గురించి తెలుసుకుంటున్నారు. ఈ టైంలో అయోధ్య వంటి కీలక ప్రాంతాలు కూడా వివాదరహితంగా మారిపోయాయి. అక్కడ అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం జరిగింది, రామ్ లల్లా ప్రతిష్ఠించబడ్డాడు. ఇన్ని జరుగుతున్నప్పుడు దాన్ని కాస్త డైల్యూట్ చేయడానికి అయోధ్య అక్కడ కాదు ఇక్కడ ఉందని చెప్పడం ద్వారా ఏదో కొంత పెక్యులేషన్ లాగా క్రియేట్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు. ఈ KP Sharma Oli చైనాకి ఒక కూచి. నిజానికి 2008 వరకు ఈ నేపాల్ హిందూ దేశంగానే ఉంది. అప్పటి వరకు అది రాచరిక దేశం. చివరి రాజు రాజా జ్ఞానేంద్ర షా, అతను 2008 వరకు పాలించారు. కుట్రపూరితంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్ ఆ గద్దె దించేసి అక్కడి నుంచి సెక్యులర్ దేశంగా మార్చడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ రాజ్యాంగాన్ని మార్చి 2015లో సెక్యులర్ దేశంగా మార్చడం జరిగింది. 80% మంది హిందువులు కలిగినటువంటి నేపాల్ని సెక్యులర్ దేశంగా మార్చేసినటువంటి కమ్యూనిస్ట్ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ నేపాల్ నాయకులు ఈరోజు రాముడు మావాడే, విశ్వామిత్రుడు మావాడే, శివుడు ఇక్కడే పుట్టాడు అని చెప్పడం వెనుక ఔచిత్యం ఏమిటి, అర్థం ఏమిటి అంటే కుట్ర అంతే. భారతదేశాన్ని డైల్యూట్ చేయటం, భారతదేశం హిందూ దేశం కాదు, అసలు భారతదేశానికి హిందుత్వంతో సంబంధం లేదు, ఇలా ఒక రకమైన వాదనలు క్రియేట్ చేస్తారు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మతాల మధ్య కూడా చిచ్చు పెట్టేటటువంటి అవకాశం ఉంది. చిన్న వాదనలు, చిన్న ఒక ట్వీటు ఎన్నో రకాల సంఘర్షణలకు, అంతర్యుద్ధాలకు కారణమవుతాయి. అటువంటివే ఇవి కూడా. చైనా ఎప్పటి నుంచో ఈ దేశంలో రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఏర్పాటు చేస్తుంది. దాని యొక్క గుప్పెట్లోనే నేపాల్ ఉంది. అందులో భాగంగానే ఈ కామెంట్స్ చేస్తుంది అని మనం గమనించాలి.